Pan India rebel star Prabhas craze sky హైగా దూసుకుపోతుంది. రీసెంట్ గా సలార్ బ్లాక్ బస్టర్ హిట్ తో ప్రభాస్ కటౌట్ రేంజ్ పాన్ ఇండియా లెవెల్లో మారుమోగిపోయింది. దీంతో ఈ డైనోసర్ నెక్స్ట్ సినిమాలపై మరిన్ని అంచనాలు సెట్ అయ్యాయి. ఇప్పుడు Prabhas next movie Kalki two eight nine eight A D pi high expectations ఉన్నాయి. ఈ సైఫై యాక్షన్ థ్రిల్లర్ కు నాగ్ అశ్విన్ దర్శకుడు. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ పాన్ ఇండియా మూవీకి సంబంధించి రీసెంట్ గా ఓ సాలిడ్ బజ్ వినిపిస్తోంది. సలార్ మూవీతో తన అసలైన స్టామినా ఏమిటో రుచి చూపించిన ప్రభాస్ ఇప్పుడు ఇండియన్ మార్కెట్ పై ఫుల్ ఫోకస్ పెట్టాడు. దానికి తగ్గట్లుగానే Kalki two eight nine eight A D కూడా తెరకెక్కుతోంది. అవెంజర్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్ లో ఉండబోతోంది ఈ సైంటిఫిక్ థ్రిల్లర్. ఈ సినిమాతో ప్రభాస్ రేంజ్ హాలీవుడ్ స్థాయికి చేరుకోవడం ఖాయంగా కనిపిస్తుంది అంటున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్లుగానే ఈ మూవీ ఇప్పటికే జస్ట్ ఓటీటీ హక్కులతోనే సగం బడ్జెట్ మేర అందుకోగా ఇప్పుడు థియేటికల్ గా కూడా భారీ లెవెల్లో బిజినెస్ ని ఈ చిత్రం చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. Kalki two eight nine eight ఏడీకి సంబంధించి ఒక్క నైజాం ఏరియాలోనే భారీ మొత్తంలో కోట్లకి పైగా హక్కులు అమ్ముడుపోయినట్లుగా టాక్ వినిపిస్తోంది. ఓ ప్రముఖ డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఇంత భారీ మొత్తం చెల్లించి కొనుగోలు చెల్లించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీని ప్రకారం ఒక్క నైజాంలోనే పరిస్థితి ఇలా ఉంటే టోటల్ తెలుగు రాష్ట్రాల్లో హక్కులు నూట యాభై కోట్లకు పై మాటే ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇదే నిజమైతే కల్కి రికార్డుల సునామీ ఖాయమంటున్నారు. అయితే వీటిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. చూడాలి మరి వైజయంతి మూవీస్ అత్యంత ప్రెస్టీజియస్ గా తెరకెక్కిస్తున్న ఈ మూవీ మున్ముందు ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో మరి.